మనం ఇండియా ఇన్ని అంటే అన్ని యాంగిల్స్లో డెవలప్మెంట్ అనేది మనం చూస్తున్నాం. ఈ పాయింట్ ఆఫ్ టైంలో over a period of time మనకు ఆ డెవలప్మెంట్ అనేది కనిపిస్తూ వస్తుంది. అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, ఏదో ఒక రకంగా పోక్ చేయాలి అన్నట్టుగా పాకిస్తాన్ ప్రతిసారి కూడా ఇలాంటి అటాక్స్ చేస్తూ
దీని వెనుక చైనా హస్తం ఉంటుందమ్మా.
డెఫినెట్లీ.
ఎందుకనంటే కారణం ఏంటంటే చూడు, ఇప్పుడు చైనా ఆర్థిక వ్యవస్థ చాలా దిగజారుతూ ఉంది, రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. అండ్ దాని యువాన్ ప్రైస్ కూడా పడిపోయింది. సో ఇటువంటి సమయంలో వాళ్ళ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి.
ఓకే.
ఇంకా వెళ్ళిపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ ఏంటి వాళ్ళకి? ఒక పెద్ద మార్కెట్ ఉన్న దేశం అండ్ చౌకగా లేబర్ దొరికేటటువంటి దేశం, ప్రశాంతమైన దేశం.
లేబర్.
ఇవి మూడే కదా కావాలా ఏ పరిశ్రమకైనా, ఏ ఏ ఉత్పత్తిదారుడైనా ఈ మూడింటినే చూస్తాడు.
అవును.
ఆ మూడు భారతదేశానికి ఉన్నాయి. ప్రశాంతమైన దేశం, ఇక్కడ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని కానీ ఇది చేయగలిగితే ఇక్కడికి పరిశ్రమలు రావు. దానికి ఇక్కడ ఉన్నటువంటి దేశద్రోహులు కూడా చేయూతనిస్తుంటారు. ఇక్కడ అనేక మంది దేశద్రోహులు ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు.
ఓకే.
అటు రాజకీయ రంగంలో ఉన్నారు, ఇటు మీడియాలో ఉన్నారు, అటు సినిమా రంగంలో ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు.
ఓకే.
ఇక్కడ డిస్టర్బెన్స్ ఎట్లా సృష్టించాలి? కారణం ఏంటంటే వీళ్ళందరికీ చైనా దగ్గర నుంచి ముడుపులు అందుతూ ఉంటాయి. సో వీటిలన్నింటినీ జాగ్రత్తగా ఇది చేసుకొని చైనా ఈ దీన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఈసారి జరిగినటువంటి దాంట్లో క్లియర్గా పాకిస్తాన్ సైన్యం యొక్క ప్రమేయం, ఐఎస్ఐ ప్రమేయం ఉన్నది అని చెప్పి మన వాళ్ళకి ఆధారాలతో సహా దొరికింది.
ఓకే.
అందుకని ఇప్పుడు మొత్తం టోటల్గా దాన్ని అష్టదిగ్బంధనం చేసి రిటాలియేషన్ స్టార్ట్ చేశారు. ఇది దాని వెనక ఉన్నటువంటి ఇప్పుడు ఈ రాత్రి 9 వీటిల్ని 9 పాయింట్లు,
లొకేషన్స్. అవును. Terrorist locations.
9 పాయింట్లని ఓన్లీ టెర్రరిస్టులు మాత్రమే టచ్ చేశారు.
ఓకే.
ఆర్మీని టచ్ చేయాల. ఆర్మీని టచ్ చేస్తారు ఎప్పుడు? వాళ్ళు రిటాలియేట్ చేసినప్పుడు.
ఓకే.
ఆ రిటాలియేషన్ కోసం చూస్తున్నారు. రిటాలియేషన్ స్టార్ట్ అయిన మరుక్షణం పాకిస్తాన్ క్లోజ్.
ఓకే. సో ఇంతకుముందు జరిగిన పాస్ట్ అటాక్స్ గురించి, పుల్వామా అప్పుడు కానీ, ఊరి అప్పుడు కానీ, ఏదైతే మనం కౌంటర్ అటాక్స్ చేసామో, బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ కానీ ఇలాంటి అటాక్స్ చేసినప్పుడు.
కానీ ఇప్పటికీ కూడానమ్మా ప్రభుత్వం అంటే అది ఎందుకు ఆలోచిస్తుందో నాకైతే తెలియదు. బహుశా ఇంటర్నేషనల్ ఇవే ఉంటాయి, కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ని వదులుకోవడానికి మన దేశానికి ఇష్టం లేదు.
ఓకే.
ఇప్పుడు దీనికి మూలం ఎవరు? ఈ వీటిలన్నిటినీ తయారు చేస్తున్నది ఎవరు? ఈ టెర్రరిస్టులందరినీ వాళ్ళకి శిక్షణనిచ్చి మన దేశాల మీదకు పంపించి రక్తపు టేర్లు పారిస్తున్నది ఎవరు? పాకిస్తాన్ సైన్యం.
ఫండింగ్స్.
పాకిస్తాన్ సైన్యాన్ని దెబ్బ కొడితే ఇక్కడ జరిగినప్పుడల్లా పాకిస్తాన్ సైన్యాన్ని దెబ్బ కొట్టు, ఆగిపోతాయి. కానీ సైన్యాన్ని దెబ్బ కొట్టాలి అని అంటే ఒక ఇంటర్నేషనల్ ఇది కావాలా. ఇప్పుడు కూడా మనం టెర్రర్ అటాక్స్, టెర్రర్ వీటి మీద అటాక్ చేసాం. యాక్చువల్గా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే టెర్రరిస్టులందరినీ మన ఆఫ్ఘనిస్తాన్ బార్డర్స్కి తరలించారని.
ఓకే.
అయితే ఇప్పుడున్న అడ్వాంటేజ్ ఏంటంటే డ్యూరాండ్ లైన్ దగ్గర ఆఫ్ఘనిస్తాన్ సైన్యం అంటే మన తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు అటాక్ చేస్తున్నారు
ఓకే.
పాకిస్తాన్ సైన్యం మీద. ఇటు బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఫ్రంట్ అటాక్ చేస్తుంది. సో ఇప్పుడు వ్యూహం ఎట్లా ఉంటుంది అనేది చూడాల, ఇది సైన్య వ్యూహం.
ఓకే. మీరన్నట్టుగా పాకిస్తాన్ ఆర్మీ అటు ఫండింగ్ కానీ మిగతా వెనకుండి నడిపించడం కానీ చేస్తుంది అని అంటే, ఇప్పుడు ఇండియా డెఫినెట్లీ సివిలియన్స్ మీదకి వచ్చారు ఇప్పుడు ఈసారి. సో మనకి ఎఫెక్ట్ ఎలా ఉంది? ఇండియా మొత్తము ఒకటేసారి రియాక్ట్ అయింది. సో ఇలా ఉన్నప్పుడు పాకిస్తాన్లో ఉన్న సివిలియన్స్ కూడా వాళ్ళు కూడా పాకిస్తాన్ ఆర్మీకి కానీ పాకిస్తాన్ గవర్నమెంట్కి కానీ సపోర్ట్ కాదు కదా, వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు?
అమ్మా వ్యతిరేకంగా ఎంతవరకు మాట్లాడారమ్మా? నిన్నటిదాకా కొంతమంది, ఇప్పుడు ఎవరో కొందరు వ్యతిరేకంగా మాట్లాడచ్చు, కానీ నువ్వు వాళ్ళ మీడియా వాళ్ళంతా చూస్తే భారతదేశాన్ని ఎరగదీసేస్తాం, భారతదేశాన్ని మా దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, వేస్తే నాశనం అయిపోతాయి, రక్తపు టేర్లు పారిస్తాం, ఇన్ని మాటలు అనలేదా మనం?
అవును.
ఇప్పుడు మాకు చిన్నప్పుడు మేము కథ వినేవాళ్ళం. ఏంటి అనంటే ఒక మంచి ఫైర్మన్, వాడికి ఒక సంఘటనలో కాళ్ళు పోయింది.
ఓకే.
కాళ్ళు పోతే వాడు ఇంకెట్లా బతకాలా, అందుకని ఊరి బయట ఒక ప్లాట్ఫామ్ వేసుకొని ఆడ కూర్చొని వచ్చేవాళ్ళని బెదిరిస్తుండేవాడు. రాయ్, నేను లేస్తే మనిషిని కాదు, నేను లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అని, డబ్బులు వేయండి అని భయపడి డబ్బులు ఇచ్చేవాళ్ళు.
ఓకే. ఓకే. లే
కాళ్ళ మీద కాళ్ళు లేవన్న సంగతి తెలియకుండా పైన గుడ్డ కప్పుకునేవాడు అనమాట. లేస్తే మనిషిని కాదు, వీళ్ళు లేస్తే కదా పాకిస్తాన్ పరిస్థితి అది.
ఇట్లా. ఓకే.
ఇది లేస్తే మనిషిని కాదు, లేస్తే మనిషిని కాదు అని చెప్తుంటుంది. లేయడానికి కాళ్ళు లేవాడ, తినడానికి తిండి లేదు, ఉపయోగించడానికి ఆయుధాలు సరైనటువంటి ఇవి లేవు.
ఓకే.
నిన్న 2 ఫ్లైట్లు పడిపోయినాయి తెలుసా నీకు? ఒకటి F-16 and 17, ఒకటి చైనాది, ఒకటి అమెరికాది. యుద్ధం మొదలే కాలేదు, 2 ఫ్లైట్లు. నేను ఇందాక ఒక ఆర్మీ మేజర్తో మాట్లాడుతుంటే ఆయన చెప్పాడు, చైనా ఫ్లైట్లు చెత్త ఫ్లైట్లు సార్ అయ్యి, దానికి సరి అయినటువంటి నావిగేషనల్ సిస్టమ్ లేదు, దానికి అసలు అది దేనికి పనికిరాంది కాబట్టి వీళ్ళకి ఇచ్చారు సార్ అని.
ఓకే. ఓకే. వాళ్ళ ఓన్ నావిగేషన్ సిస్టమ్. <laughs> వాళ్ళ ఓకే.
వాళ్ళకి దేనికి పనికిరావు కాబట్టి పాకిస్తాన్కి ఇచ్చారని.
ఓకే.
సో పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి, నిన్నగాక మొన్న ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళ ఈ జలాంతర్గాములు, 2 జలాంతర్గాములు పనిచేయడం, they are under repair.
Okay.
So పరిస్థితి ఏంది? సో ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి వీటిని అన్నింటినీ కంట్రోల్ చేసు. ఇప్పుడు చూడమ్మా, ఇప్పుడు మనం అనౌన్స్ చేసిన తర్వాత వాడు హఫీజ్ సయీద్కి 4 అంచెల ఆర్మీ రక్షణను కల్పించింది. 4 అంచెల రక్షణ, ఒక టెర్రరిస్ట్కి 4 అంచెల రక్షణ కల్పించారు అని అంటే ఇంకా ఎంత ఎదవ దేశం అది. ఇప్పుడు బికారి వాళ్ళు అడుక్కు తినడానికి బొచ్చ కూడా లేదు ఇప్పుడు. అటువంటి పరిస్థితుల్లో ఇంకా టెర్రరిజాన్ని వాళ్ళు కాపాడుకోవడమే కదా, టెర్రరిజాన్ని కాపాడుకోవడం అంటే వాళ్ళు అది కళ్ళు అంటే నువ్వు బాగుపడాలా అనుకునేటటువంటి స్టేట్ కాదమ్మా.
అవును. ఓకే.
దాన్ని పూర్తిగా నాశనం చేస్తే కానీ భారతదేశం ప్రశాంతంగా నిద్రపోలేదు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.